హిందువులకు హిందూ ధర్మానికి దిక్కెవరు అని కిందటి వీడియోలో వేసిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం. ఏదైనా మనం చూసే దృష్టి కోణాన్ని బట్టి ఉంటుంది. ఆశావాదం, నిరాశావాదం అని రెండు ఉంటాయి. ఒక గ్లాసులో నీళ్లు సగం ఖాళీగా ఉంది అనటం నిరాశావాదం, సగం నీళ్లతో నిండుంది అనటం ఆశావాదం అంటారు. అట్లాగే మనకు కూడా ఒక రకంగా చూస్తే ఇప్పుడున్న పరిస్థితి చాలా సంక్షుభితంగా, సంక్లిష్టంగా, చాలా నిరాశాజనకంగా, నిస్పృహతో కూడినట్టుగా కనపడుతుంది. ముఖ్యంగా హిందూ మతం అనేదానికి ఎంతమంది ఉన్నా ఏమీ చేయలేకపోవటము, అన్ని రకాలుగా అన్యమతాల విపరీతమైన ఈ జిహాదీలు, మిషనరీలు, ఇంకొకళ్ళు ఈ మతాన్ని కాటేయాలని, మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేయాలని, హిందూ దేశంలో హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని నామరూపాలు లేకుండా చేయాలని బహుముఖమైన కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు అంతర్జాతీయంగా ఎన్నో జరుగుతున్నా వాటన్నిటినీ తట్టుకోవటంలో మన పౌర సమాజం విఫలమవటము, అధికారంలో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, చేతిలో శక్తి యుక్తి అన్నీ ఉన్నవాళ్ళు వాళ్ళ బాధ్యత మరిచి పూర్తిగా విధర్మలకే వంతపాడటము, మన మతాన్ని పట్టించుకునేవారు లేకపోవటము, ఎవరు ఎంత చేసినా ఇంతమంది మహానుభావులున్నా ఏమీ చేయలేకపోతున్నారే, ఇన్ని సంస్థలున్నా హిందూ సంస్థలు, హిందూ సంఘాలు హిందుత్వం కోసం కట్టుబడ్డామని చెప్పుకునేవాళ్ళు, ఎంతో కొంత కారహం పాటుపడుతున్న వాళ్ళు ఇంతమంది ఉన్నా ఏమీ చేయలేకపోతున్నారు, అన్ని రకాలుగా అధర్మమే పెరిగిపోతున్నది అనేటువంటి బాధ ఆలోచించిన కొద్దీ ఎక్కువ అవుతుంది. అది నిరాశావాదం. దీనికి ఇంకొక పార్శ్వం ఏమిటంటే, మహాభారతంలో ఒక శ్లోకం ఉంది. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే చెడబారిన ఎట్టి అవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసినది వారల చేటుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడెన్. అంటే ధర్మము పాపము చేత అత్యంత స్వచ్ఛమైనటువంటి సత్యము బొంకు చేత, అబద్ధాల చేత చెడబారి పారము పొందలేక చెడబారిన వ్యవస్థ, చెడిపోయినటువంటి అవస్థను దాన్ని సరిదిద్దగలిగి ఉండి కూడా, చెయ్యగలిగి కూడా, ఆ దక్షత ఉండి కూడా ఎవరైతే ఆ పని చెయ్యరో ఆ దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిరి, అది వారల చేటు, అది వాళ్లకు ప్రాబ్లం. దానివల్ల ఆ వైఫల్యం అనేది దానికి ఫలితం అనుభవించేది వాళ్ళు. అంతేగాని ధర్మ నిస్తారకమయ్యు, ధర్మాన్ని గట్టెక్కించటానికి, సత్యానికి సర్వశుభస్థితిని చేకూర్చడానికి దైవం ఉన్నాడు అని చెప్తుంది మహాభారతంలో ఉద్యోగపరంలో శ్రీకృష్ణుడు అంటాడు. అంటే ఇవి అందరూ చెప్తారు, ఈ నీతి వాక్యాలు ఎన్నో విన్నాము, ఇవన్నీ అయ్యేవా పొయ్యేవా అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇప్పుడు మరి దైవమేనే కనుక ఉంటే ఈ దైవీ దేవతల మీద వాటి మీద ఇన్ని దుర్మార్గపు దాడులు అవి చేస్తున్నా దేవుడు ఏం చేస్తున్నాడు, దేవతలు ఏం చేస్తున్నాయి, దేవాలయాలనే కూల్చేస్తుంటే ఇంకోటి చేస్తుంటే ఏ దేవుడు అడ్డం పడ్డాడు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఇప్పుడు కనపడుతున్న దృశ్యం వేరు. నిజానికి ఎంత నిరాశావహకంగా ఉన్నదని మనం అనుకుంటున్నామో అంతకన్నా దీనికి పార్శ్వము ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ నాయకులు, ఈ వ్యవస్థలు, ఈ కోర్టులు, ఈ రాజకీయ పార్టీలు, ఇటువంటి చేతగానిటువంటి వ్యక్తులు, సంస్థలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఇవి ఏవి కూడా ధర్మాన్ని రక్షించలేవు. అవి రక్షించలేకపోయినా ధర్మము కేవలం వీళ్ళ మీద ఆధారపడి లేదు. ఈ తప్పుడు రాజకీయ నాయకుల వల్ల ఈ రాజకీయ పార్టీలు అవినీతితో, అక్రమాలతో కుళ్ళి కంపు కొట్టేటువంటి రాజకీయ వ్యవస్థ, దాని నుంచి వచ్చేటువంటి ఈ ప్రభుత్వాలు, తప్పుల తడక చట్టాలు, ఈ అవకతవక రాజ్యాంగాలు, ఇవి కాదు మనల్ని రక్షించేది. నిజానికి ఇన్న ఇన్ని ఉన్నప్పటికీ కూడా శతాబ్దాల పాటు ఇన్ని రకాలైనటువంటి వైకల్యాలని, సమస్యలని ఎదుర్కొంటున్న ధర్మం ఇవాళకి బాగానే ఉన్నది. హిందూ దేశము హిందూ దేశంగానే మిగిలింది. హిందువుల్లో నూటికి అత్యధిక సంఖ్యాకులు ఇంకా సనాతన ధర్మాల్లోనే ఉన్నారు అని అంటే వీటినన్నిటినీ కాపాడుతున్నది ఈ ప్రభుత్వాలు కావు, చట్టాలు కావు, రాజ్యాంగం కాదు. వీటన్నిటికీ అతీతమైన ఒక ధార్మిక వ్యవస్థ చండ ప్రచండంగా, అత్యద్భుతంగా, పరమ సమర్థంగా పనిచేస్తున్నది. అది ఈ దేశాన్ని కాపాడేటువంటిది. మనం గనక దానికి కనెక్ట్ అవ్వగలిగితే మన జన్మలు ధన్యమైతాయి. అవుతామా లేదా అన్నది మన ఇష్టం. మనందరము ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే ఈ నూట నలభై కోట్ల మంది కూడా అసమర్థులు, నిస్సహాయులు, ఏమీ చేయలేక నిస్తబ్దంగా చేతులు ముడుచుకొని కూర్చున్నా ధర్మము దాని పని అది చేసే తీరుతుంది. అధర్మము నాశనం అయ్యే తీరుతుంది. దీనికి సర్వతోముఖ అభివృద్ధి జరిగి హిందూ దేశంలో హిందుత్వం అత్యద్భుతంగా ప్రజ్వలించి హిందూ సంస్కృతి, హిందూ నాగరికత జగద్విఖ్యాతమై పూర్వ వైభవం భారతాంబికకు తీసుకొచ్చే రోజులు అతి త్వరలో ఉన్నాయి. ఆ పరిణామ క్రమాన్ని ఈ దేశంలో ఉన్న ఏ శక్తి, ఏ విధర్ముడు, ఏ నీచమైన రాజకీయ నాయకుడు ఎవరి అవకాశవాదమో అడ్డుకోలేదు.
మనకు కావాల్సింది ఏంటంటే మనం చూడాల్సింది మనకు ముందు ఎక్కడి నుంచి. భగవద్గీతలో అంటాడు, కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనారిజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున. ఎక్కడి నుంచి వచ్చిందయా ఈ కస్మలం? రాకూడని టైంలో నీ మనసు నిండా ఈ రకమైన కస్మలంతో చెత్తతో నిండిపోయిందంటే నీ బుర్ర అని అడుగుతాడు కృష్ణుడు అర్జునుణ్ణి. అటగే క్లైబ్యం ఆస్మ గమఃపార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. నీకు క్లైబ్యం నపుంసకత్వం, దానిలోకి పోకునాయన, దానికి లోబడకు, హృదయ దౌర్బల్యం అనేది క్షుద్రము, దాన్ని వదిలిపెట్టు, అది నీ నీకు నీ హృదయం దుర్బలమైపోయింది, ఆ దౌ హృదయ దౌర్బల్యాన్ని వదిలేసి ఉత్తిష్ట లే నిలబడంటాడు. ఆ దౌర్బల్యాన్ని వదిలిపెట్టిన మరుక్షణం అత్యద్భుతం ఏం జరిగిందో మీకు తెలుసు. ఇది కృష్ణ భగవానుడు చెప్పిన మాట. ఈ దేశంలో ఉన్న ఈ ధర్మాన్ని నమ్ముకునే, ధర్మాన్ని ఆచరించే ప్రతి హిందువు, ప్రతి ధర్మావలంబికి వర్తిస్తుంది. వాడు ఎక్కడున్నాడు, వాడికి శక్తి ఎంత, యుక్తి ఎంత, వాడికి ఏం చేతనము, ఏం చేతనము, ఏం చేయగలడు, ఏమి చేయలేడు, వాడికి ఉన్న పరిమితులు ఏంటి, వాడి సమస్యలు ఏమిటి, వాడికి ఉన్న ప్రతిబంధకాలు అనేవి ఏమీ సంబంధం లేదు. మన అందరికీ పట్టింది హృదయ దౌర్బల్యం. ఇది హిందూ దేశము, ఇది ఎట్లాంటి భారతదేశంలో పుట్టాము, ఎట్లాంటి భారతవర్షాలు. ఒక విష్ణు పురాణంలో ఒక శ్లోకం ఉంది, గాయంతి దేవాహ కిలగీత కాని ధన్యాస్తు తే భారత భూమి భాగే స్వర్గాపవర్గాస్పద మార్గభూతే భవంతి భూయాః పురుషాః సురత్వాత్. స్వర్గానికి ముక్తికి భారతవర్షమే రహదారి. లోకంలో ఎవరైనా పూర్వ పుణ్యఫలంగా చిట్ట చివరికి ఇక్కడ పుట్టే మోక్షం పొందుతారు. అంతటి భారత భూమిలో జన్మించిన వారు మనకంటే ధన్యులు అని స్వర్గంలోని దేవతలు కూడా భారతదేశపు కీర్తిగానం చేస్తారు అంటుంది విష్ణు పురాణం. అంతటి మహత్తు కలిగినటువంటి భారతవర్షంలో ఈ ఆర్యావర్తంలో పుట్టినటువంటి, ఒకప్పుడు మొత్తం ప్రపంచానికి వేదాన్ని, విజ్ఞానాన్ని, నాగరికతను నేర్పినటువంటి, మొత్తం ప్రపంచానికి ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా స్ఫూర్తిదాతగా పనిచేసిన, మొత్తం ప్రపంచానికి విద్యకి సంస్కృతిని మొత్తానికి ప్రసాదించినటువంటి ఈ భారత వర్షానికి వారసులైన, సనాతన ధర్మానికి వారసులమైన వాళ్ళము. అటువంటి అత్యుత్కృష్టమైన ప్రపంచంలో ఏ దేశానికి పట్టనటువంటి ఇంతటి గొప్ప దేశంలో జన్మించిన మనకు, మన హిందూ దేశంలో వేదాలు పుట్టిన భూమిలో హిందూ దేశంలో హిందువులు అనే వాళ్ళే నిరాదరణకు గురవుతున్నారు. మనల్ని ఎవడు పట్టించుకోవటం లేదు, మనకి దిక్కు లేదు. ఇంకోటి అయ్యి నిస్సహాయత అనేది హృదయ దౌర్బల్యం కాదు.
మన దేశంలో మనకెవడో దొంగలు ద్రోహులు వచ్చి ఎవడన్నా ఇబ్బంది పెడుతుంటే అది మన తప్పు కదా. మనం ఏం చేస్తున్నాం? అడ్డుకోవాల్సింది, పారదోలాల్సింది, విద్రోహ శక్తుల్ని అంతమొందించాల్సింది, అన్నీ సరిచేయాల్సింది మనం కదా. మనం చేయకుండా మనమే ఏదో బెంబేలు ఎత్తిపోయి ఇది ఎవడు ఏమీ చేయలేడని నీరుగార్చి అంగలా చొంగగార్చుకుంటూ ఏడవాల్సిన కర్మ మనకేమిటి పట్టింది? మరి ఏం చేయాలి అని అంటే ఎవరు ఏమీ రావట్లేదు కదా, ఏం చేయాలి అని అంటే ఒక్క ప్రతి ఒక్కడు ఒక శక్తిగా నిలవగలడు. దానికి అతనికి దారి చూపించటానికి, నడిపించటానికి భగవంతుడున్నాడు. ఈ దైవము అనేది చండ దైవశక్తి అనేది ఇప్పుడు భారతదేశంలో మనకు కనపడ్డా కనపడకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా, మనకు నమ్మకం కలిగినా కలగకపోయినా ఉన్న వాస్తవం ఏంటంటే ధర్మశక్తి అనేది చండ ప్రచండంగా పనిచేస్తున్నది. దైవశక్తి అనేది మహాద్భుతంగా పనిచేస్తున్నది. ఎవరైనా ధర్మానికి నిలబడతాము, ధర్మాన్ని రక్షిస్తాము, ధర్మాన్ని నమ్ముకున్నాము, ధర్మం కోసం పనిచేస్తాము అని గనక ఒక్కడు త్రికరణ శుద్ధితో గనక అంకితమయ్యి దైవానికి, తను నమ్మిన ఇష్టదైవానికి, ఎవరికైనా ఒక దైవశక్తికి తనను తాను అంకితం చేసుకుని, ఇక నేను నీకు సరెండర్ అవుతున్నాను, నన్ను నడిపించవలసింది, నాకు దారి చూపించవలసింది, నాకు మార్గదర్శనం చేయవలసింది, నాకు కావలసిన శక్తిని సామర్థ్యాన్ని అన్నీ ప్రసాదించవలసింది, ఏమి చేసినా నీదే భారం అని గనక భగవంతుడికి గనక ఆత్మార్పణ చేసుకోవటము అనేది ఉన్నవన్నిట్లో కల్లా చాలా తేలికైన పని. ఈ పని గనక ఒక్కడు ఏ ఇంట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏ వయసు వారైనా, ఏ వ్యాపారంలో ఉన్నవారైనా, ఏ వృత్తిలో ఉన్నవాళ్ళైనా, ఏ వయసు వాళ్ళైనా, ఏ ఊళ్ళో వాళ్ళైనా, ఎంతటి దుర్బలమైన శారీరకంగా, మానసికంగా, ఇంకో విధంగా ఆర్థికంగా ఎన్ని ప్రతిబంధకాలు, ఎన్నిటి అస ఆర్థికంగా ఎంతటి దయనీయ స్థితిలో ఉన్నవాళ్ళైనా, ఇది ఒక్కసారి గనక దైవానికి, దైవశక్తికి గనక కనెక్ట్ కాగలిగితే ప్రతి ఒక్క వ్యక్తి ఒక మహాశక్తిగా తయారై నిలవగలడు. అతడిని ఈ ప్రపంచంలోని ఏ శక్తి, ఏ అణ్వాయుధము, ఎవడు, ఏ జిహాదీలు, ఏ మిషనరీలు, ఇంకొకళ్ళు ఎవరు నిలువరించలేరు అని ఎలా చెప్పగలరు? ఎలా పనిచేస్తుంది అని అంటే మనం మనం చూసే దృష్టి కోణాన్ని బట్టి ఉంటుంది. మనం నమ్మేది భగవంతుడిని అని అంటే ఆ భగవంతుడు అనేవాడు మన కోరికలు తీర్చడానికి ఆ గుళ్ళో ఎక్కడో కూర్చొని ఉంటాడు, ఏదో ఆయనకు పూజలు చేయాలి, పునస్కారాలు చేయాలి, ఏదో ఆయన ముఖాన్ని నీళ్లు చెల్లాలి, పళ్ళు ఇవ్వాలి, లేకపోతే మొక్కులు మొక్కాలి, మరి మొక్కి ఆయనతో డీలు కుదుర్చుకోవాలి, మనకేదైనా వస్తే ఆయన చెప్పుకుంటే అవి ఏవో తీరుతాయి, తీరిన వెంటనే మొక్కులు తీర్చుకోవాలి. మనకి ఏదొచ్చినటువంటి దాన్ని ఒక సమస్యలను గట్టెక్కించటానికి ఒక సాధనంగా గనక మనం చూస్తే, లేక భగవంతుడు అనేవాడు ఎక్కడో సుదీరంగా దిగంతాల అవతల ఎక్కడో ఉంటాడు, ఆయన మనం చేరుకోవటం చాలా కష్టము, జన్మంతా సాధన చేస్తూనే ఉండాలి ఉండాలి అని అనుకున్నా, కర్మ మార్గమో జ్ఞాన మార్గమో భక్తి మార్గమో ఏదో ఒకటి పట్టుకొని జీవితాంతం ఎంత తపస్సు చేసినా ఎన్ భగవంతుడిని చేరటానికి కష్టము అవ్వవచ్చు. కానీ నిజంగా ధర్మానికి కట్టుబడి ధర్మ మార్గంలో నడిచి ధర్మ రక్షణకు గనక అంకితమైన వాడు భగవంతుణ్ణి గనక ఆశ్రయిస్తే చిత్తశుద్ధితో నిస్ నిజాయితీగా ఒక ఆర్తితో సర్వస్వము శరణాగతిని పొంది నాకు నువ్వే గతి, నువ్వే చూపించాలి, ఈ దేశం పరిస్థితి బాగలేదు, ఈ ధర్మము బాగలేదు, నేను ఇది చూస్తే నా హృదయం ద్రవించిపోతున్నది, క్షోభిస్తున్నది, దీన్ని మార్చాలని అనుకుంటున్నాను, కాబట్టి దీనికి నేను నా వంతుగా నేను సమర్పణ చేసుకోవాలి, నన్ను నేను నేను అర్పించుకుంటున్నాను, నన్ను ఎలా నడిపిస్తావో ఏం చేయిస్తావో నీదే ఇష్టం, దీనిలో నేను వినియోగం కావాలి అనేటువంటి అంకిత భావం కనుక మనకు అన్న మరుక్షణం ఆ రకమైనటువంటి ఎంఓయు అంటారే, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అటువంటిది నువ్వు ఎవడికి వచ్చిన భాషలో ఎవడికి ఇష్టమైన సమయంలో ఒక్కసారి కనుక సిన్సియర్గా కనుక భగవంతుడికి మీరు అర్పించగలిగితే ఆ క్షణం నుంచి చూడండి ఎట్లా ఉంటుందో. ఇదే మాట మా సద్గురు శివానందమూర్తి గారు పావు శతాబ్దం కింద నాకు చెప్పారు. అది నేను ఆచరించి చూపాను. నిజంగా అంతటి శక్తి వస్తుందా అని అంటే నేనే ప్రమాణం, ప్రత్యక్ష నిదర్శనం. ఇప్పటికి ఇన్ని నలభై ఏళ్ల జర్నలిస్టు జీవితంలో నేను రాసిన అన్ని పుస్తకాల్లోనైనా రాతల్లోనైనా చేసిన మాట, వేసిన ప్రతి అడుగు ఎవరిని ఏదైనా ధర్మానికి కట్టుబడి నమ్మిన దాన్ని నిర్మోహమాటంగా దైవాన్ని నమ్ముకొని దైవశక్తి మీద ఆధారపడి కనుక పనిచేస్తే ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, దానికి మీరు ఏమీ కష్టపడిన అవసరం లేకుండా దైవమే పక్క నుండి అన్నీ అమర్చిపెట్టి మీకు సర్వ విధాల అంగరక్షకుడిగా ఉండి అన్ని విధాల రక్షణ సమకూర్చి మీకు కావలసిన విద్యని, విజ్ఞానాన్ని, తెలివిని అన్నీ చూసి మార్గాన్ని చూపించి ఎలా నడవాలో ఆయనే ఇచ్చి దాన్ని ఎలా నడిపిస్తాడో ఎఫర్ట్లెస్గా, అసలు ఏమాత్రము కష్టపడకుండా ఎలా జీవించవచ్చో, మనకు ఏ రకమైన ఎంతటి శక్తినైనా ప్రపంచంలోని ఎదిరించినా ఎవడూ ఏమీ మన తేరిపార కూడా చూడలేకుండా ఏమీ చేయకుండా దైవం ఎలా కాపాడుతుందో, ఎంతటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శక్తిని ఇస్తుందో అన్నది నేను ఒక పాతిక సంవత్సరాలుగా ప్రత్యక్షంగా అనుభవించి అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఇందులో నాకు వచ్చిన ప్రత్యేకత ఏమీ లేదు. నిజానికి నేను చేసేటువంటి గొప్ప మహాయజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు, క్రతువులు, వ్రతాలు ఏమీ లేవు. పొద్దున సంధ్యావందనం తప్ప నేను అసలు ఇంకేమి చేయను. ఇంట్లో ద్వైపారాధన కూడా మా ఇంట్లో మా శ్రీమతే చేస్తుంది. నేను ఉన్న జీవితము దేశ సేవకు, మా గురువు శివానందమూర్తి గారు చెప్పినట్లుగా దేశ సేవకు దైవాన్ని నమ్ముకొని ధర్మానికి, ధర్మరక్షణకు అంకితమైన మరుక్షణము నేను ఏమి చేయాలి అన్నది నేను ఎప్పుడు వెతుక్కోవాల్సిన పని కలగల. ఇన్ని పుస్తకాలు రాసినా, ఇన్ని చెప్పినా ఒక విషయాన్ని కనుక మధించటానికి, విషయం తెలుసుకోవటానికే కొన్ని వందల గ్రంథాలు తిరిగేసి ఒక విపరీతమైన పరిశ్రమ చేయవలసి ఉన్నా అవి కూడా మనకి ఏది కావాలో, ఏది ఎలా జరగాలో, ఏది ఎలా గ్రహించాలో అది కూడా ఒక అద్భుతమైన మనకు మనకే స్ఫురించేట్టుగా మనకు అదేమి అద్భుతాలు కావు, ఇంకోటి కావు, మనమే పని చేస్తుంటాం, కానీ ఎఫర్ట్లెస్గా పనిచేస్తాం. మనం ఒక మహాశక్తిగా తయారవుతాము. మన మాటలో, మన చూపులో, మనం వేసే ప్రతి అడుగులో, మన ప్రతి కదలికలో ఆ దైవం యొక్క అనుగ్రహం కనపడ్డప్పుడు ఒక బ్రహ్మాండమైన అనుభవం అది. ఇది ఎవ్వరికి ఇదే కాపీరైట్ లేదు. ఏ కులానికి చెందినవాడైనా, ఏ మతానికి చెందినవాడైనా, ఏ వర్గానికి చెందినవాడైనా, ఎవడైనా, ఎంతటి దయనీయ స్థితిలో, దుర్బల స్థితిలో ఉన్నవాడైనా దీనికి ఈ ఫార్ములా పనిచేస్తుంది. మనం ఆ రకంగా గనక ఒక్కసారి దైవం మన వెంట ఉన్నాడు అన్నప్పుడు ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు, ఈ చట్టాలు, వీళ్ళు వీళ్ళ మన ముందు నిలబడేది. మనం అనుకున్నది ఎందుకు సాధించగలము, ధర్మాన్ని ధర్మ విజయం ఎందుకు చేయలేము, మనమే దానికి కారణభూతులము, సహాయకారులము ఎందుకు కాలేము అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసం వచ్చినప్పుడు చాలా గొప్ప కార్యాలే జరుగుతాయి. ఆ కార్యాలు జరగబోతున్నాయి. మనకు గుర్తించంది, మనకు తెలియనిది ఏంటంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది చాలా ఆ పని దైవ కార్యం అనేది, ధర్మకార్యం అనేది దేశమంతటా చాలా పవర్ఫుల్గా అద్భుతంగా నడిచిపోతున్నది. వందల వేల మంది ధర్మవీరులు వాళ్ళు ఉన్నారు, పనిచేస్తున్నారు. వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు తెలియకపోవచ్చును, ఎవరేం చేస్తున్నారు అనేది యూట్యూబ్ ఛానల్లో చెప్పుకోకపోవచ్చు, మీడియా వాళ్ళు పోయి డిస్కషన్లకు ప్యానల్ డిస్కషన్లో వాడు కూర్చోకపోవచ్చు. కానీ పని జరుగుతున్నది. ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో, ఈ దేశాన్ని ఎలా కాపాడాలో, ధర్మాన్ని ఎలా ఉద్ధరించాలో మొత్తం ప్రపంచమంతా ఈ మతాలు, అటు క్రైస్తవము ఇటు ఇస్లాము కలిసి ప్రపంచాన్ని చీల్చి చండాడు రాచి రంపాన పెట్టి దాన్ని వినాశ స్థితిలో తీసుకెళ్ళి ఒక గొంతులు కోసుకునే పరిస్థితిలో దేశానికి, ప్రపంచానికి మొత్తానికి దారి చూపించవలసినటువంటి సనాతన ధర్మము ఆ బాధ్యత అద్భుతంగా నెరవేర్చబోతున్నది. భారతదేశం జగద్గురు స్థానం అద్భుతంగా మళ్ళీ అందుకోబోతున్నది. దానికి ఏమి జరగాలి అన్నది దానంతట అదే జరుగుతున్నది. దానికి ఎంతోమంది కనెక్ట్ అయి ఉన్నారు. ఆ కనెక్ట్ అయి ఉన్న వాళ్ళు ఎవరు అన్నది మనం కూడా ఈ మార్గంలోకి వచ్చిన మనుషులు మనకు తెలియపరచబడుతుంది. మనకు ఎవరెవరు ఎవరితో కలవాలో వాళ్ళు కలపబడతారు. మన పని ఏదో మనకు బోధపరచబడుతుంది. దానికి ఎవరిని ఏ గురువును నమ్ముకోవాల్సిన పని లేదు. ఆ రకంగా గనక ప్రతి వాళ్ళు ఒక ధర్మవీరులుగా గనక తయారైన మరుక్షణం అవి అసలు ఇప్పుడున్న మన సమస్యలు ఒక లెక్క. ఎవరినైనా చూసి శాసించగలిగినటువంటి స్థితి ధర్మానికి వస్తుంది. దానికి మనం చాలా బ్రహ్మాండంగా పనిచేయగలము. నిరాశపడాల్సిన పని ఎంత మాత్రమూ లేదు. దీనికి ఆయత్తం కావటము, మనకు మనం కనెక్ట్ అయితే మన జన్మలోనే మన కళ్ళ ముందే అద్భుతాలు చూడబోతున్నాం.
దానిలో మన వంతు పాత్ర వహించడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే. లేదు అని అంటే అధోగతిలో ఉంటాం, ఎవరున్నా రాకపోయినా వాళ్ళని తొక్కేసుకుంటూ ధర్మం ముందుకు పోతుంది. మరి దీనివల్ల వచ్చేదేమిటి? మన వ్యాపారాలు ఉన్నాయి కదా, వృత్తులు ఉన్నాయి కదా, మనకు రకరకాలైనటువంటి ఆశలు ఉన్నాయి కదా, మరి ఇవన్నీ ఈ కోరికలు ఇవన్నీ ఎట్ట తీరాలి? దీనివల్ల ఈ ధర్మాన్ని నమ్ముకుంటే, ఈ దేశము ఈ పని అనుకుంటే వచ్చేదేమిటి అని అంటే, మీరు ఎన్ని వ్యాపారాలైనా ఎన్ని చేసినా, లక్షలు కోట్లు ఆస్తులు ఎన్ని సంపాదించినా అవన్నీ కూడా చివరికి వచ్చేవరకల్లా ఈ దేశంలో పుట్టిన ప్రతివాడికి ఎంతో కొంత కాస్త ఆధ్యాత్మిక చింతన అనేది ఉంటుంది. పాపం చేయకూడదు, చేసిన పాపాలు ఏమిటో వాటికి ఏదైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, ముందు రోజులు బాగుండాలి, మధ్య జన్మ బాగా ఉండాలి, మనకి ఏ సమస్యలు రాకుండా ఏ ఆపదలు కాకుండా కాస్త దేవుడు మనకి చల్లగా చూడాలి అని చల్లగా చూడాలి చూడాలని అందరూ అనుకుంటారు కదా. దేవుడు చల్లగా చూడాలి అని అనుకున్నప్పుడు దేవుడితో మనం ఒక వ్యాపార సంబంధము ఇంకోటో లావాదేవీ లాంటివి మన నీచమైన వ్యక్తిగతమైన స్వార్థం కోసం, మన అవసరాల కోసం, మన దిక్కుమాలిన కోరికల కోసము దేవుణ్ణే కనుక అనుకున్న మరుక్షణం ఆయన ఎక్కడా అందడు, మిమ్మల్ని పెట్టాల్సిన తిప్పలు పెడుతూనే ఉంటాడు, మీకు ఎవరికి అందనంత ఆకాశాన్ని అవతల ఎక్కడో ఉంటాడు. కానీ మనకేమీ అవసరం లేదు, మనకే కాదు, ఇది దైవ కార్యము, ధర్మకార్యము, మనము విశాలమైన ఆదర్శం కోసం పనిచేస్తున్నాం అన్న మరుక్షణం ఆ దేవుడు మీ వెనకే ఉంటాడు, మీ వెన్నంటే ఉంటాడు. న్యూక్లియర్ అంబ్రెల్లాలు ఎవరూ ఇవ్వలేనటువంటి అత్యద్భుతమైన రక్షా కవచాన్ని మీకు ఇవ్వగలుగుతాడు. ఎంతమంది వచ్చినా ఎవరు ఏమి చేయలేనటువంటి స్థితిని మనం అనుభవించగలము. అలా అనుభవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. ధర్మంలో ధర్మ యుద్ధం అనేది ఆల్రెడీ మొదలైంది. ఇది గనక మీరు మొదలైన తర్వాత మనం ఏం చేయగలము, మన పాత్ర ఏమిటి అని కనుక తెలుసుకోగలిగితే దానికి అనుకున్న మరుక్షణం మీకు దారి కనపడుతుంది. ఇది కోట్లు సంపాదించినా, ఎన్ని తంటాలు పడ్డా, ఎన్ని దిక్కుమాలిన అవస్థలు పాటలు ఎన్ని పడ్డా సాధించలేనటువంటిది. మన జన్మలు ధన్యమైతే మన పూర్వులు మనం చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అయిపోతాయి, మన పెద్దలు తరిస్తారు, మనకు ముందు తర తరాలు అవతల తరాలు వాళ్ళు కూడా మంచి ఉత్తమ గతిని పొందేటువంటి స్థితి మనం చేస్తున్న ఈ పని వల్ల వస్తుంది. అది కావాలా వద్దా, ఏం చేయాలి అని అనుకున్న మరుక్షణం మా ఆ పద్ధతే వేరు మారిపోతుంది. మొదలాల్సింది కృష్ణుడు చెప్పినట్టుగా హృదయ దౌర్బల్యాన్ని. ఈ దౌర్బల్యాన్ని దిక్కుమాలిన ఏమీ చేయలేమే, మన దేశంలో హిందూ దేశంలో హిందువులు అనాథలైపోయారే, దిక్కులే ఎందుకు దిక్కులేని వాళ్ళు కావాలి?
మన ఇంట్లో మనం మనం కనుక అయితే ఎవడో చొరబడి మనల్ని కనుక తిప్పలు పెడుతుంటే దాన్ని అడ్డుకోలేకపోతే అది మనకు మన పౌరుషానికి సంబంధించింది. మనం తలుచుకుంటే ఏమైనా సాధించగలం, ఏమైనా చేయగలము, అందరినీ ఒక దారికి తేగలం. కావాల్సింది ఏంట ఏంటంటే హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహిం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ అని. అయిందా మనం ఉన్నామా పోతామా అన్నది కాదు. ఒకవేళ ఇందులో ఈ కార్యంలో పోయి పోతా స్వర్గానికే పోతాము, ఉండి గెలిచాము అని అంటే మంచి భోగాలే అనుభవిస్తాం. కాబట్టి లేనాయన అని ఆయన అన్నట్టుగా ప్రతి వాడు తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ, ఇప్పుడు ధర్మయుద్ధానికి కృతనిశ్చయమే గనక లేస్తే మనకు ఎంట ఎవరొచ్చారు అన్నదే కాకుండా మనకు జరిగిపోతున్న మొదలై ఇప్పటికే మొదలైన ధర్మయుద్ధంలో పాల్గొనే అవకాశము కలిగి మన జన్మలు ధన్యము చేసుకొనవచ్చును. దీనికి ఈ నాయకుడు రావాలి, ఆ నాయకుడు రావాలి, ఈ చట్టం మారాలి, వీళ్ళు రావాలి, వీళ్ళని ఎవరో కట్టడి చేయాలి, ఈ పోలీసులు ఎవరో వచ్చి మనకు రక్షణ కల్పించాలి, ఇంకోటి చేయాలి ఏమి అనుకోక్కర్లేదు. మొత్తానికి కర్తలు మనమే, అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. మన దేశాన్ని మనమే మార్చుకోగలము, ఈ ప్రపంచాన్ని జ జయించగలము. మన ఆధ్యాత్మిక శక్తితో, మనకున్నటువంటి నైతిక శక్తితో దారి చూపించగలము. అందులో మనందరం అంకితం అవటం ఎట్లా అని గనక మనం ఆలోచిస్తే ఇప్పుడున్నటువంటి అన్ని సమస్యలు కొట్టుకుపోతాయి. దీని విషయంలో ఎవరికన్నా అనుమానం ఉన్నా ఇది ఆచరణలో వ్యక్తిగతంగా ఎలా అన్వయించుకోవాలి, ఎలా చేయాలని గనక ఎవరికన్నా నిజంగా సిన్సియర్గా ఒక డౌట్ కనుక ఉంటే కూర్చుని మాట్లాడి మీతో ఎంతసేపు అయినా వెచ్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ఏ హక్కులు, ఏ హంగులు, ఏ అర్హతలు లేని నాకే ఇది అయినప్పుడు అందరికీ వర్తిస్తుంది. అది ఎలా చూడాలి, దైవ అనుగ్రహాన్ని ఎలా అనుభవించాలి, దైవ సాన్నిధ్యాన్ని అనుక్షణం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలా ఉండి మన పని మనం చేసే ప్రతి పనే ఒక దైవ కార్యంగా ఎలా భావించవచ్చు అన్నది చెప్పటానికి నాకు తెలిసినంతలో కొంత తేటపరచటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇదేదో కూర్చుని ప్రవచనం చెప్పటం కాదు, ఏదో నాలుగు మాటలు వచ్చి నాలుగు మధ్య మిమ్మల్ని ఇంప్రెస్ చేయటానికి కాదు. ప్రతి వాళ్ళము చేయాల్సిన పని చాలా ఉంది, దానికి ఆయత్తం అవటమే మంచిది. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు.